నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో లింగ మార్పిడి మరియు వికలాంగులు మరియు అలాగే వృద్ధులకు సంబంధించి రెండు ప్రతిపాదనలు అయితే వచ్చాయి. వివరాల్లోకి వెళితే, Kuwait Society Against Violence Attorney Society Vice President Doctor Saleh Al సహాంతో జరిగిన సమావేశంలో కువైట్ న్యాయశాఖ మంత్రి నాసర్ ఆల్ సుమైద్ గారికి రెండు ప్రతిపాదనలు సమర్పించినట్లు వెల్లడించారు. అలాగే దీంట్లో రెండు ప్రతిపాదనలు ప్రతిపాదించినట్లు ఆయన వెల్లడించారు. ముఖ్యంగా ఈ యొక్క సమావేశంలో మనం చూసుకుంటే, వ్యతిరేక లింగాన్ని అనుకరించడం మరియు సమావేశంలో వికలాంగులు మరియు వృద్ధులపైన దాడి చేయడం, వ్యతిరేక లింగాన్ని అనుకరించడాన్ని నిషేధించే చట్టాన్ని సవరించడం మొదటి ప్రతిపాదన అని ఆయన వివరించారు. రెండవ ప్రతిపాదన వచ్చేసి వికలాంగులు మరియు వృద్ధులపైన దాడి చేసే వారిపైన కఠిన జరిమానాలు విధించడం, తగిన చట్టాన్ని జారీ చేయడానికి మరియు సంబంధిత నిబంధనలు సవరించాలని చెప్పేసి రెండవ ప్రతిపాదన అయితే ప్రతిపాదించడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ఎవరైతే మగవాళ్ళు ఆడవాళ్ళుగా, ఆడవాళ్ళు మగవాళ్ళుగా అయితే లింగ మార్పిడి చేసుకుంటూ ఉన్నారో అటువంటి వారిపైన నిషేధం ఉంది. ఆ యొక్క చట్టాన్ని సవరించాలి. అలాగే ఎవరైనా కువైట్లోని వికలాంగులు కానీ లేకపోతే ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళపైన దాడి చేస్తే అటువంటి వారికి జైలు శిక్ష మరియు జరిమానాలు విధించే విధంగా చట్టాలను సవరించాలని చెప్పేసి న్యాయ మంత్రిత్వ శాఖనైతే ఆయన కోరడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.